అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో చేనేత సహకార సంఘాన్ని హోంమంత్రి అనిత సందర్శించారు. జమదాని చీరల తయారీ కార్మికులతో మాట్లాడి సంఘం కార్యకలాపాలపై సందేహాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ జమదాని చీరలకు గుర్తింపు తీసుకువచ్చే దిశగా చర్యలు తీసుకుంటామని, చేనేత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. పాయకరావుపేట పట్టణంలో జమదాని చీరలు నేయడం శుభపరిణామని, చేనేత కార్మికులకు తప్పకుండా చేయూతను అందిస్తామని హామీ ఇచ్చారు. కొంతమంది విలేకరులు అడిగిన రాజకీయ ప్రశ్నలకు ఆమె సమాధానమిచ్చారు. జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఉన్న మనిషిలా వ్యవహరించడం లేదని దుయ్యబడుతూ తనదైన శైలిలో విమర్శించారు.
అర్థం చేసుకోండి. నేను పని చేయండి. ఇక్కడ నాకు పాయకరావుపేట జామదాని ఇది పెరగాలి. పాయకరావుపేట వీవర్స్ చేతిలో మంచి జామదాని ఈ రోజు మనకి వీవింగ్ అవుతుంది.
చేనేత చీరలు నేస్తున్నారు. ఇక్కడికి నేను రావడం జరిగింది. ఇక నాకు నిజంగా చాలా ఆనందదాయక విషయం ఏంటంటే పాయకరావుపేటలో జామ్దాని చేనేత అన్నది చాలా దిగ్విజయంగా ముందుకెళ్తున్న సందర్భం మనందరికీ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ఉప్పాడ పట్టు, అదేవిధంగా అటు పొందూరు జామ్దాని, పొందూరు కాటన్ గాని దాని మీద జామ్దాని గాని, అదేవిధంగా వేరే వేరే చీరాల పట్టు రకరకాలైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో మనకి చేనేత కార్మికులు చేసే కృషి గాని, చేనేత కార్మికులు ఉండే పరిస్థితులు గాని ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆకలింపు చేసుకుని వాళ్ళందరికీ కూడా ముందుకు తీసుకెళ్లాలని, వాళ్ళందరికీ కూడా ఎప్పటికెప్పుడు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గంలో పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న చేనేత కార్మికులకి నిజంగా చాలా మంచి కళ ఉండి ఈ రోజు వాళ్ళు ఆ పట్టు మీద జామ్దాని, ఓవరాల్ జామ్దాని వాళ్ళు చేనేత నేయడం కానీ, అదేవిధంగా మనకి కాటన్ మీద వాళ్ళు నేయటం కానీ ఇవన్నీ చూసి ఈ రోజు ప్రసిద్ధిగాంచిన జామ్దానిని మన పాయకరావుపేట నియోజకవర్గంలోనే చేనేత కార్మికుల చేతుల్లోంచి ఆ జాలువారటం అనేది నిజంగా చాలా శుభ పరిణామం కింద భావించాలి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మేము చేసుకున్న అదృష్టం కింద భావించాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చేనేత కార్మికులు కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు. వాళ్ళ కరెంటు కష్టాలు కానీ మిగతా సమస్యలు కూడా చెప్పున్నారు. వాళ్ళ ఇండివిజువల్ గా ఉన్న సమస్యలు కూడా చెప్పున్నారు. దీనిలో భాగంగానే లాస్ట్ ఎప్పటి నుంచో వాళ్ళు డిఆర్డిఏ బిల్డింగ్, వాళ్ళ ఒక బిల్డింగ్ ఇక్కడ డిఆర్డిఏ వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉండేది. ఆ బిల్డింగ్ వీళ్ళకి కావాలని అడిగారు. ఇమీడియట్ గా కలెక్టర్ గారితో చెప్పిన తర్వాత డిఆర్డిఏ బిల్డింగ్ కూడా కలెక్టర్ గారు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఇంకా వీళ్ళు గనక మగ్గాలు ఎక్కువగా పెడితే గనక ఇంకా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది కాబట్టి డెఫినెట్ గా వీళ్ళని చేనేత కార్మికులందరినీ కూడా ఆర్డర్లు వచ్చే విధంగా వీళ్ళని ప్రోత్సహించి ఇంకొన్ని ఎక్కువ మగ్గాలు పెట్టి వీళ్ళకి కంప్లీట్ గా చేయూతను అందించే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి దీన్ని కూడా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టైప్ లో, లార్జ్ స్కేల్ లో పనిచేయడానికి కూడా ఈ రోజు ముందుకు తీసుకురావాలని గవర్నమెంట్ ఆశిస్తుంది. దీనిలో నేను ప్రతిరోజు కూడా దీని మీద నేను దృష్టి పెట్టి, ప్రత్యేకంగా వీళ్ళ మీద దృష్టి పెట్టి ఈ జామ్దానిని ప్రమోట్ చేయడంలో నేను, మీరు అందరం కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.